గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ టీడీపీలో చర్చగా మారారు. ఏలూరు జిల్లాలోని చింతమనేనికి మినహా అందరికీ బీఫారాలు ఇచ్చారు chandrababu. ఉండవల్లిలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు చింతమనేని విజయవాడ వెళ్లినా అక్కడే ఆగిపోయారు. దీంతో చింతమనేనికి ఎందుకు బీఫారం ఇవ్వలేదు అనేది ఒక ప్రశ్నగా మారింది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్,
దెందులూరు మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఫైర్ బ్రాండ్ అయినటువంటి చింతమనేని ప్రభాకర్ కు ఇంకా బీఫామ్ దక్కలేదు. తెలుగుదేశం నుంచి ఆయనకి ఇప్పటికే రెండవ లిస్టులో టికెట్ ప్రకటించినప్పటికీ కూడా పార్టీలో అటు బీజేపీ ఇటు టీడీపీ మధ్య నెలకొన్నటువంటి టికెట్ యుద్ధం నేపథ్యంలో ఆయనకు టికెట్ ఖరారు కాలేదని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే బీఫామ్ ఇస్తారని ఆయన ఉదయం నుంచి కూడా ఎదురు చూసినప్పటికీ కూడా అధిష్టానం నుంచి పిలుపు రాలేదని, అందుకే ఆయన అధిష్టానం వద్దకు వెళ్ళలేదనేటువంటి సమాచారం అయితే మనకు అందుతోంది. అయితే దాదాపు రేపు ఉదయం 7:30 నుంచి కూడా నామినేషన్ కు ర్యాలీగా వెళ్లి ర్యాలీ వేస్తాను దెందులూరు అసెంబ్లీ అభ్యర్థిగా అంటూ ఆయన ముందుగానే ప్రకటించినప్పటికీ కూడా ఈ రోజు టికెట్ రాకపోవడంతో దెందులూరు టీడీపీ శ్రేణుల్లో అయితే తీవ్ర ఆందోళన నెలకొందని అయితే చెప్పుకోవచ్చు. అయితే దీనికి ప్రధాన కారణం కనుక చూసుకుంటే అటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి టికెట్ వ్యవహారం తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది అక్కడ టీడీపీ శ్రేణులు. అయితే అది బీజేపీకి కేటాయించగా నల్లమిల్లిని బీజేపీలో చేర్చి బీజేపీలో సీటు ఇవ్వాలంటూ కూడా టీడీపీ అధినేత అలాగే బీజేపీ అధినేతలు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన అందుకు ససేమిరా ఒప్పుకోకున్న నేపథ్యంలో ఆయన ఒప్పించేటువంటి ప్రయత్నంలో దాదాపు చివరి దశకు వచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. అయితే నల్లమిల్లి బీజేపీలో చేరి టికెట్ తీసుకుంటే గానీ ఇక్కడ టీడీపీలో టికెట్ చింతమనేని ప్రభాకర్ కు దక్కేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఇదే నియోజకవర్గంలో బీజేపీ నుంచి గారపాటి సీతారామాంజనేయ చౌదరి టికెట్ ఆశిస్తున్నారు. ఈ తరుణంలో ఆ గారపాటి చౌదరికి టికెట్ ఇవ్వాలంటే గనక అక్కడ నల్లమిల్లికి టీడీపీలో టికెట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ నల్లమిల్లి బీజేపీలో చేరితే గనక ఖచ్చితంగా చింతమనేని ప్రభాకర్ కు తెలుగుదేశం పార్టీలో సీటు వస్తుంది. ఇదే మరొక 2 రోజుల్లో జరుగుతుందంటూ కూడా ప్రస్తుతం దెందులూరు టీడీపీ శ్రేణులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 144 మంది అసెంబ్లీ అభ్యర్థులను ఈ రోజు టీడీపీ అధిష్టానం పిలిపించి వారందరికీ కూడా బీఫామ్లు ఇచ్చినప్పటికీ కూడా దెందులూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కు సీట్ ఇవ్వడం పట్ల వారి అనుచరులు మాత్రం తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. పార్టీ కోసం పనిచేసి వైసీపీపై తిరుగుబాటు చేసి ఎన్నో కేసులను పెట్టుకున్నటువంటి ఆయన కోసం ఈ రోజు ఇంత వెయిట్ చేయించడం అనేది కూడా ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రంలోగా ఖచ్చితంగా ఒక సమాధానం వస్తుందంటూ టీడీపీ అధిష్టానం నుంచి వారు ఎదురు చూసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి నల్లమిల్లి గనక బీజేపీలో చేరకపోతే గనక ఖచ్చితంగా టీడీపీ నేత చింతమనేని ప్రభాకర్ రాజకీయ భవిష్యత్తు అగమ్య గోచరంగా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గరపాటి చౌదరి ఇండిపెండెంట్ గా వేసేందుకు తాను సిద్ధమైన నేపథ్యంలో ఆయన్ను ఏ విధంగా బుజ్జగిస్తారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. చింతమనేని ప్రభాకర్ మాత్రం విజయవాడ వెళ్లి అక్కడే వేచి చూస్తున్నారు. టీడీపీ అధిష్టానం నుంచి పిలుపు వస్తే బీఫామ్ తీసుకుందామని ఆయన ఎదురు చూసినప్పటికీ కూడా జిల్లాలో ఉన్నటువంటి ఇతర అభ్యర్థులందరూ chandrababu చేతుల మీదుగా బీఫామ్ తీసుకున్నారు. చింతమనేని ప్రభాకర్ మాత్రమే వారికి బీఫామ్ ఇంకా అందలేదు కాబట్టి ఆ చింతమనేని కోసం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన అభిమానులు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Bhargav.